ಹೈಕೋರ್ಟ್ <tries> సజెషన్స్ దాన్ని బేస్ చేసుకుని ఇచ్చినప్పుడు నాకు ఇమ్మీడియట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పి హైకోర్టు కూడా క్లియర్గా చెప్పింది మరి పద్నాలుగో తేదీ డేట్ వేసి ఇప్పుడు రెండు గంటలు తీసుకొని చేసుకున్న తర్వాత డేట్ పద్నాలుగు వేశారు డేట్ పద్నాలుగు వేసిన తర్వాత ఇప్పుడు నాకు సర్వ్ చేస్తే నేనేం చేయాలి నేను మొత్తం ఏర్పాట్లు చేసుకున్నాను ఇప్పుడు సర్వ్ చేస్తే నేను ఏం చేయాలన్నా ఈ డెసిషన్ నాకు ఇమ్మీడియట్ ఇవ్వమని చెప్పి అయితే కోర్టు క్లియర్గా చెప్పింది కదా కోర్టు చాలా క్లియర్ గా చెప్పింది నాకు ఇమిడియట్ డెసిషన్ ఇవ్వలేదు అంటే పర్మిట్ చేశారనుకునే నేను ఏర్పాట్లు మొత్తం చేసుకున్నాను ఇప్పుడు రెండు గంటల అంటే గంట ముందు వచ్చి నాకు పర్మిషన్ లేదంటే నేనేం చేయాలి ఇది ఎంత వరకు మార్నింగ్ మా వాళ్ళు వెయిట్ చేస్తే కలవలేదు ఆఫీస్ దగ్గర ఎంత అన్యాయం అన్నా ఇది ఒక వ్యక్తి రాజకీయం జీవితం కోసము ఎంత చండాలంగా ఎంత నీచంగా దిగజారిపోవాలా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అందరిని ఇబ్బంది పెడుతున్నారు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు ఇప్పుడు నేనేం చేయాలి దీన్ని ఇప్పుడు నాకు నేను ఏం చేయాలి మీరు చేసివ్వండి మీ డిఎస్పీ గారికే కాల్ చేసివ్వండి నా దగ్గర నా ఫోన్ రెస్పాండ్ ఎవరైనా నేను నిన్న మధ్యాహ్నమే షెడ్యూల్ పెట్టాను సదంకి వెళ్తున్నామని హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఏవైతే డీటెయిల్స్ కావాలన్నారో ఆ డీటెయిల్స్ కల్పిచ్చాను ఇమ్డియట్ ఇమ్మీడియట్ ఇది ఇవ్వాలని చెప్పి ఆర్డర్స్ ఇవ్వాలని ఉంది మరి ఇప్పుడు నాకు రెండు గంటలు సర్వ్ చేస్తున్నారు ओके ना ओके ओके पकने पकन जगह ओके ओके दी ओके రెస్పాండ్ ఎవరైనా ఆయన వైసీపీ వాళ్ళకు లేదా పెద్దిరెడ్డి రెడ్డి కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం ఎందుకు పనిచేస్తున్నారు మీ డిఎస్పీ గారు మీ డిఎస్పీ గారు మీ ఎస్పీ గారు ప్రజల కోసం చిత్తూరు జిల్లాలో శాంతి భద్రతల కోసం పనిచేస్తుంటే ఇంత ఈ అడావులు ఇవన్నీ చేయాల్సిన అవసరమేమి ఇప్పుడు కాలు వెయిటింగ్ వచ్చింది సమాధానం ఇవ్వడం ఏ పబ్లిక్ సర్వీంటా పెద్దిరెడ్డి రెడ్డి చిల్లర తీసుకునే చిల్లర మనుషుల తాందే చేస్తున్నది అదే కదా చేస్తున్నది అంతే కదా మీ ఎస్పీ గారు మీ డిఎస్పీ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిల్లర తీసుకునే చిల్లర మనుషులు ప్రవర్తిస్తున్నారు సబ్బు అవసరం ఏముందన్నా ఇప్పుడు ఏం చేయాలి సదం కోటీస్ ఇచ్చిన మీరు యాజ్ పర్ రూల్స్ ప్రకారం నిన్న ఇమ్మీడియట్ నాకు డెసిషన్ ఏంటంటే నేను ఫర్దర్ గా ఏం చేయాలో వాడిని మీరు రిజెక్ట్ లేదా యాక్సెప్ట్ ఇమ్మీడియట్ డెసిషన్ ఇచ్చింటే నేను మళ్ళీ కోర్టుకి కోర్టుండే దాని మీద నేను మా వాళ్ళు వచ్చారు కదా

डाटा डिजाइन कर सकते हो फुल 13 2 2 टाइम टाइम अंदर 147 टाइम टाइम हम बोलते हैं हम गया रहेगा हम साधारण करते हैं కనీసము నోటీస్ ఇస్తున్నప్పుడు వన్ ఫార్టీ నైన్ నోటీస్ అన్నారు ఇందులో ఎక్కడైనా డేట్ కానీ టైం కానీ ఏమైనా ఉందా సంతకం పెట్టారు నేను చేసినప్పుడు అవునన్నా అది ఇస్తారా ఇవ్వరా అనేది నిన్న ఇవ్వాలి నాకు నిన్న ఇవ్వకుండా ఈ రోజు ఇప్పుడు ఇచ్చి రెండు గంటలకు వన్ థర్టీ వచ్చి ఇస్తే నేనేం చెయ్యాలి మేము కనీసం ఇచ్చిన రిప్రజెంటేషన్ కి అక్నాలజ్మెంట్ కూడా అడిగితే కూడా ఇవ్వడం లేదు సార్ ఈవెన్ కనీసం ఫోటో తీసుకుంటామంటే కూడా ఇవ్వడం లేదు ఏం చేయాలి ఈ రోజు ఇస్తే నేనేం చేయాలి మీటింగ్ మొత్తం అన్ని రెడీగా ఉన్నాయి నేను రైతులతో మాట్లాడితే మీకు వచ్చే ఇబ్బంది ఏమి మీకు ఇబ్బంది లేనప్పుడు ఇన్ని ఇంత హడావుడి ఎందుకన్నా మీరు ఇబ్బంది పడుతున్నారు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు కామన్ మ్యాన్ ఇబ్బంది పెడుతున్నారు రైతులను ఇబ్బంది పెడుతున్నారు అందరిని ఇబ్బంది పెడుతున్నారు ఒక్క వ్యక్తి రాజకీయ జీవితం కోసం ఒక్క వ్యక్తి రాజకీయ జీవితం కోసము ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నారు ఇంత ఇంత నీచంగానా ఇంత నీచంగా వ్యవస్థల్ని ఇంతగా దిగజారే విధంగా ప్రవర్తిస్తే ఏం చేయాలి చెప్పండి ఇంత పిరికి పంద రాజకీయాలు కుంగనూరులో కాకుండా రాష్ట్రంలో ఎక్కడ ఉండదు రాష్ట్రంలో ఎక్కడ ఉండదు ఒకప్పుడు మా ఏరియాలో చెప్పుకుంటుంటారు ఏది వైసీపీకి సంబంధించిన కొంతమంది అభిమానులు మావాడు పులి సింహం అని చెప్పుకుంటా ఉంటే నేను కూడా ఒకప్పుడు నిజం అనుకునేవాడిని ఇంత పిరికి పంద అనేది మాత్రం తెలియదు రాష్ట్రంలో ఇంత రామచంద్రారెడ్డి అంత పిరికి పందం ఎక్కడా ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఇంత చేతకాలి దద్దమ్మ చేతకాలు దత్తమ్మ కాబట్టి మిమ్మల్ని వాడుకుంటారు మరి మీరు మీరు సహకరిస్తున్నారు కదా మీ డిపార్ట్మెంట్ సహకరిస్తా కదా కనీసం హైకోర్టు ఆర్డర్లు కూడా మీరు ఒబే చేయడం లేదు కరెక్ట్ గా పద్నాలుగో తేదీ ఇమీడియట్ ఆర్డర్ ఇవ్వమంటే మీరు ఇప్పుడు ఇస్తే తీసుకొని ఎట్లా చేసినట్టు మీరు ఎట్లా ఒబే చేసినట్టు గంటకు ముందు నేను నేనేం చేయాలన్నా అవును రిసీవ్ చేసుకోండి మరి గంటకు ముందు ఇస్తే నేనేం చేయాలి గంటకు ముందు ఇవ్వమని చెప్పి హైకోర్టు ఇచ్చిందా మీకు అంటే మేము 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 ఆపేదే ఆపేస్తాము మేము మొత్తము ఏదో మీరు ఏదో రామచంద్రారెడ్డి సామ్రాజ్యము ఆయన చెప్పింది మేము ఫాలో అవుతాము మీరు చేసేది మీరు చేసుకోండి మీరు కోర్టులకు పోండి మీరు కోర్టుల చుట్టూ తిరగండి మేము తప్పుడు కేసులు పెడతాము మేము అన్ని రకాలుగా మేము ఇబ్బంది పెడతాము మేము ఉన్నది మా డిపార్ట్మెంట్ ఉన్నది రామచంద్ర రాయుడు కోసం గానీ ప్రజల కోసం మీరు మరి ఇప్పుడు చేసింది ఏంటన్నా ఇప్పుడు చేసింది ఏంటి లెటర్ ఇచ్చిన వెంటనే లెటర్ ఇచ్చిన వెంటనే ఇమ్మీడియట్ డేషన్ తీసుకోమని అండి ఇమ్మీడియట్ ఎక్కడ తీసుకున్నారు ఇంటి ముందు కూర్చోవాలా రేపు మార్నింగ్ పది గంటలకు చెప్తాం రండి చెప్పి పంపించారు మార్నింగ్ పది గంటల నుండి మా వాళ్ళకి కూర్చున్నారు రెస్పాండ్ అవ్వడం లేదు ఫాలోఅప్ అంటే ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి చెప్పండి దాన్నే నేను ప్రొసీడ్ టైం పాస్ చేసిన దాన్నే నేను మీరు మీరు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఫాలోఅప్ అంటే ఇప్పుడు మా వాళ్ళు వెళ్ళారు నిన్న సాయంత్రం వెళ్ళారు ఆయన సెటిల్ ఆడుకుంటూ కూర్చున్నారు నేను లేనని చెప్పమన్నాడు వీళ్ళ ముందే ఉన్నారు లైవ్ విట్నెస్ చెప్పారు తర్వాత అక్కడ ఇచ్చారు ఇచ్చిన తర్వాత మార్నింగ్ పది గంటలకు ఇస్తామని చెప్పారు ఇబ్బందులు మీకు ఉంటాయి మీరు వెనకేసి రాకుండా మీరు ఏం తప్పు పట్టలేరు మీరు తప్పు పట్టలేరు స్టాఫ్ ఉన్నారని చెప్పినారు నేను మీకు కనిపిస్తున్నప్పుడు లేదని ఎట్లా చెప్పగలరు చెప్పారు సార్ లోపలికి వెళ్ళి గడిపోయిన తర్వాత అక్కడ ఉన్న కృష్ణానది మీరు చదివి నాకు చెప్పండి చెప్పారు మరి ఏం చేయాల సోమల విజిట్ పదమూడవ తేదీ నా పర్సనల్ ఎజెండా మీద లేడీస్ ని పదిహేను మంది లేడీస్ ని అర్ధరాత్రి వరకు కేసు లేకుండా ఎఫ్ఐఆర్ లేకుండా అర్ధరాత్రి వరకు స్టేషన్ లో కూర్చుండేది స్టేషన్ లో కూర్చోబెడితే ఇది నా పర్సనల్ ఎజెండా సిగ్గు లేదు మీ డిఎస్పీకి నా పర్సనల్ ఎజెండా అంటున్నాడు ఏం కేసు కట్టారు ఎవరి మీద కట్టారు ఆడవాళ్ళ మీద అక్కడ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టారన్నా ఏ బేస్ తో ఏ బేస్ తో అర్ధరాత్రి వరకు కూర్చోబెడతారు ఏ బేస్ తో ఆడవాళ్ళని కేసు లేకుండా ఎటువంటి ప్రొవిజన్స్ లేకుండా రాత్రి ఒంటి గంట వరకు స్టేషన్ లో కూర్చోబెడతారు నా పర్సనల్ ఎజెండా నా ఇదే వాళ్ళ కోసం వెళ్ళడము మీరు రూల్స్ వైలేట్ చేస్తుంటే మీరు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి రూల్స్ ఇక్కడ అప్లై చేస్తుంటే నేను వాళ్ళ కోసం వెళ్ళడం నా పర్సనల్ ఎజెండా ఎట్లా అవుతుంది నా పర్సనల్ ఎజెండా ఎట్లా అవుతుంది చెప్పండి కొట్టుకుపోయింది కొట్టు కొట్టునే మీరు ఫాలో అవ్వడం లేదు ఎందుకు ఫాలో అవుతుంటారు ఎందుకు ఫాలో అవుతున్నారు ఎక్కడ ఫాలో అవుతున్నారు రాత్రి వరకు లేడీస్ ని స్టేషన్ లో కూర్చోబెట్టేది ఎక్కడైనా ప్రొవిజన్ ఉందా ఎక్కడైనా ప్రొవిజన్ ఉందా అర్ధరాత్రి వరకు స్టేషన్ లో పదిహేను మంది లేడీస్ మీ సీసీటీవీ తీసుకోండి తీసుకోండి కెమెరాలు తీసుకోండి అర్ధరాత్రి వరకు లేరంటారా లేడీస్ ఎందుకు కూర్చోబెడతారు మాట్లాడి మీరు కూడా ఉన్నారు సార్ చూసారు లేడీస్ పర్సనల్ అజెండా మీద సోమల స్టేషన్ కి విజిట్ చేశానా

கிளப்ப